శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నిజమైన ప్రేమ ఏనాటికి చావదు. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అవంతరాలు వచ్చినా విజయం సాధిస్తుంది. భారతదేశంలోని అనేక రాజ్యాలలో నిషిధ రాజ్యం ఒకటి. ఆ రాజ్యాన్ని వీరసేన మహారాజు కుమారుడు నలమహారాజు పరిపాలన చేస్తున్నాడు. ఆయన విద్యావంతుడు, సర్వగుణ సంపన్నుడు, రూపంలో మన్మధుడు. సత్యవ్రతాన్ని ఆచరిస్తూ పెద్దలను పూజించేవాడు. కానీ ఆయనకున్నటువంటి అవగుణము జూదమాడడం అంటే మహాప్రీతి. విదర్భ రాజ్యాన్ని పరిపాలించే రాజు పేరు భీముడు. ఆయన కూతురు పేరు దమయంతి. ఆమె పదారేండ్ల వయస్సు వచ్చేనాటికి ఆమె యొక్క గుణాన్ని, ఆమె వినయాన్ని, ఆమె సౌందర్యాన్ని పక్క దేశాలలో పొగుడుతూ ఉండేవారు. దేశాలన్నీ తిరిగేటటువంటి విద్వాంసులందరూ ఆమెను చూసి నలమహారాజుకే ఈమె తగిన భార్య అని మాట్లాడుకునేవారు. ఆ నోట ఈ నోట ఈ విషయము నలదమయంతులకిద్దరికి తెలిసిపోయింది. ఒకనాడు ఉద్యానవనంలో తిరుగుతున్నటువంటి నలుడికి ఒక హంస చేజిక్కింది. ఆ హంస అంది, రాజా, మీరు నన్ను వదిలినట్టయితే మీ యొక్క గుణగణాల్ని, మీ సాహసాన్ని దమయంతికి వెళ్ళి నేను చెబుతానని వేడుకుందట. అంతకుముందే దమయంతి యొక్క గుణగణాలను, శీలాన్ని, రూపలావణ్యాన్ని విన్నాడు కాబట్టి సరేనన్నాడు. హంస వెంటనే విదర్భ దేశానికి వెళ్ళి దమయంతి ముందు వాలి నలుని యొక్క గుణగణాలను పొగిడింది. అది విన్న దమయంతి తన గురించి కూడా నలమహారాజుకు తెలుపమని హంసను రాయబారిగా పంపడము, హంస వెళ్ళి నలునికి తెలిపింది. యవ్వనవతి అయిన దమయంతికి తండ్రి అయిన భీముడు స్వయంవరం ప్రకటించాడు. ఆ స్వయంవరానికి అన్ని దేశాల యువరాజులు, దేవతలు కూడా విచ్చేశారు. నలుడు కూడా ప్రయాణమయ్యాడు. మధ్యలో ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యముడు నలుని కలుసుకుని, నీవు దమయంతి దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే మా నలుగురిలో ఒకరిని పెళ్లి చేసుకునేటట్టుగా చేయమని చెప్పారు. ఆ దేవతల యొక్క అనుగ్రహం వల్ల ఎలాంటి ఆటంకం లేకుండా దమయంతి మందిరంలో ప్రత్యక్షమయ్యాడు. దివ్య సుందరాకారంలో ఉన్న నలుణ్ణి చూసి ఆమె సిగ్గుపడి ఆయనే తను ప్రేమిస్తున్నటువంటి రాజని తెలుసుకుని సిగ్గుపడింది. ఇంత కట్టుదిట్టమైనటువంటి రాజభవనంలోకి ఎలా వచ్చావని అడిగితే దేవతల యొక్క కోరికను దమయంతికి తెలిపాడు. దేవతలైనప్పటికీ వారెవరూ నాకు అవసరం లేదు, నా మనస్సులో మిమ్మల్నే భర్తగా భావించాను అని చెప్పింది. మరునాడు స్వయంవరం ప్రారంభమైంది. వచ్చినటువంటి యువరాజులందరూ ఉన్నత ఆసనాల మీద కూర్చున్నారు. నలుడెక్కడైతే కూర్చున్నాడో ఇరువైపులా నలుని రూపము ధరించి కూర్చున్నారు. నలుడు ఒక్కడే, కానీ ఇక్కడ ఐదు మంది నలులు కనిపిస్తున్నారు. పూలమాల చేత పట్టుకొని దమయంతి బయలుదేరింది. ఒక్కొక్క రాజకుమారుడి దగ్గరికి వెళ్ళగానే ఆ రాజు యొక్క గొప్పతనాన్ని తెలుపుతున్నారు. అలా కదులుతూ వస్తూ నలుడు కూర్చున్న ఆసనం దగ్గరకు వచ్చింది. మహాచర్యం, నలుని రూపంలో ఐదుగురున్నారు. తనకు భర్తగా కాగల నలుడు ఎవరో అని కొద్దిసేపు తేరిపార చూసింది. అక్కడ ఐదు మందిలో ఇరువైపులా ఇద్దరు కళ్ళార్పకుండా అలాగే చూస్తున్నారు. కానీ మధ్యలో ఉన్నటువంటి నలుడు అప్పుడప్పుడు కళ్ళార్పుతున్నాడు. అది గమనించినటువంటి దమయంతి పూలమాలను నిజమైన నలుని మెడలో వేసి వరించింది. దేవతలు ప్రత్యక్షమై ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఇది నలదమయంతుల ప్రేమ కథ. నిజమైన ప్రేమకు ఎవరు అడ్డుపడినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా జయిస్తుందని ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఈనాడు యువతీ యువకులు ప్రేమించడము, ప్రేమించిన వారు పెళ్లి చేసుకోవడము అరుదు. అలా ప్రేమించిన వాడిని కాక ఇతరులను పెళ్లి చేసుకోవడం వల్ల ఎంత మానసిక క్షోభ ఉంటుందో చెప్పనలవి కాదు. మనము ప్రేమించడం గొప్ప కాదు, మనల్ని ఇతరులు ప్రేమించడం గొప్ప. అందుకే ప్రేమించిన వారిని ఎన్ని అడ్డంకులు వచ్చినా పెళ్లి చేసుకొని సుఖంగా జీవించాలని కోరుతూ లోకా సమస్త సుఖినో భవంతు.